బ్రహ్మరథం పడుతున్నారు అట్ ద సేమ్ టైం ఈ ఎలక్షన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నీతికి అవినీతికి మంచికి చెడుకి మంచిగా జరుగుతుంది యుద్ధం కాబట్టి డెఫినెట్గా మంచి గెలుస్తుంది ఈరోజు రోజు అందరినీ ఎంత మోసం చేశారు గిరిజనులందరూ చూశారు చూసారు కాబట్టి ఈరోజు ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మేము ఈ యుద్ధానికి మేము కూడా సిద్ధమయ్యాము సంసద్ధమయ్యాము సో ఈ యుద్ధం డెఫినెట్గా జూన్ నాలుగుని నుంచి చారిత్రాత్రిక తీర్పు వస్తుంది మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తాను ఈరోజు కార్మిక దినోత్సవం అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ కేవలం ప్రజల పార్టీ అని చెప్పుకుంటూ కొన్ని చెప్తారు యోజనలు పేరు పెడుతున్నారు యోజనలు మోసం చేశారు అలాగే రైతులు పేరు పెడుతున్నారు రైతులకి భరోసా ఇస్తారన్నారు ఏదో పద్నాలుగు పదమూడు వేల ఐదు వందలు లైఫ్ వస్తుందని చెప్పి వాళ్ళే ఇస్తున్నామని చెప్పుకుంటారు వేరే రైతులకు కూడా ఆరు వేల రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం చూపున నిధులే చేస్తున్నాయి తర్వాత మిగతాది కూడా పదమూడు వేలు ఇస్తారన్నది మిగతాది ఆయన కనిపించి మొత్తం అక్కడ నేను ఇచ్చానని చెప్పుకుంటారు అలాగే చూస్తే మరి మండం జిల్లాలో ఏనుగులు పెడుతుంది అక్కడ చాలామంది రైతులు నష్టపోయారు వారికి కూడా పరిహారం ఇవ్వలేదు ఈ రాష్ట్రంలో కంప్లీట్గా ఇరిగేషన్ వ్యవస్థ అనేది అస్తవ్యస్తంగా వ్యస్తంగా మారింది రైతులకి పంట పండించుకోవడానికి నీరు కూడా ఇవ్వలేని బట్టి అండ్ నెక్స్ట్ మూడవది శ్రామికులు కార్మికులు కార్మికులు అయితే ఈరోజు చెప్పాలంటే అందరూ కూడా ఎంత బాధపడుతున్నారు శ్రామికులు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి కష్టపడే కార్మికుల వరకు అందరూ వస్తున్నారు అందులో అన్ని వర్గాల వాళ్ళని ప్రజలు ప్రజల్ని సామూహికంగా మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కాబట్టి ఆ పేరు పెట్టుకుని ఈరోజు యువకుని కంప్లీట్గా నిర్వీర్యం చేసి ఉద్యోగాలు కూడా లేకుండా కంప్లీట్గా యువత ఈరోజు నిర్వీర్యం అయిపోయి మన రాష్ట్రానికి ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగ సమస్య అధికంగా అయిపోయిన ఈ పరిస్థితి చూస్తున్నాం ఈరోజు కాబట్టి ఈరోజు ప్రజలు ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడో మనం పడిన బాధ అంతా బయటపడదాం ఎప్పుడెప్పుడా ఓటు వేద్దాం మనం కూడా బటన్ అని చెప్పి రెడీగా ఉన్నారు సో ఏడు కాన్స్టిట్యువెన్సీస్ పర్యటన ఆల్మోస్ట్ పూర్తయింది ఇప్పుడు స్టార్ గా కూడా కేంద్ర మంత్రులు చాలా మంది వస్తున్నారు నిన్న పుష్ప గారు ఇక్కడ పర్యటించారు అలాగే నామినేషన్ పకెత్ సింగ్ కులస్తే గారు వచ్చారు రేపు నితిన్ గడ్కరీ గారు వస్తున్నారు మార్నింగ్లో ఈవినింగ్ పాలకొండలో పవన్ కళ్యాణ్ గారు సభ నిర్వహించబోతున్నారు అలాగే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు మన ఉత్తరాంధ్రకి రాబోతున్నారు అనకపల్ వస్తారు అణుకొస్తారు చూడాలి అండ్ అమిత్ షా గారు కూడా రాబోతున్నారు అలాగ చాలామంది పెద్దలు మన రాష్ట్రంలో పర్యటించబోతున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరుని ఎండగట్టబోతున్నారు ఎందుకంటే ఈరోజు ఈ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం మన తరాల మన బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యతిరేక ఓటు చేయనివ్వను అని ఒక పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు ప్రజలు కూడా సంసిద్ధమై ప్రేమ్ సైతం వస్తున్నారు చాలా ఆరోగ్యకరంగా ఎలక్షన్స్ అంతా కూడా చాలా మంది కూటమిలో మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు కానీ